హైదరాబాద్లోని అమోర్ హాస్పిటల్స్లో వైద్య రంగంలో మరో కీలక మైలురాయిని నమోదు చేసింది. అరుదైన మరియు అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ శస్త్రచికిత్సలో స్పైనల్ డికాంప్రెషన్ మరియు స్టెబిలైజేషన్, ట్యూమర్ తొలగింపు, థైరాయిడ్ క్యాన్సర్ తొలగింపు ఒకేసారి నిర్వహించారు. ఈ శస్త్రచికిత్స జీడిమెట్లకు చెందిన అరవై ఏళ్ల శ్రీ ఈశ్వరరావుపై విజయవంతంగా నిర్వహించబడింది. ఈ విజయాన్ని ప్రకటిస్తూ బాలానగర్ మెట్రో సమీపంలోని వై జంక్షన్లో అమోర్ హాస్పిటల్స్లో సక్సెస్ మీట్ నిర్వహించారు. ఈ శస్త్రచికిత్సలో D nine L three decompression మరియు స్టెబిలైజేషన్తో పాటు డి లెవెన్ ట్యూమర్ ఎక్సిజన్ మరియు ఫిక్సేషన్, ఆ తర్వాత వెంటనే ప్రధాన థైరాయిడ్ క్యాన్సర్ తొలగించడానికి టోటల్ థైరాయిడెక్టమీ చేశారు.
మాస్ అనేది వస్తుంది. దాని తర్వాత అది కొంచెం ఇంకా ఎక్స్టెన్సివ్గా అయితే కనుక ఆహారం తీసుకోవడానికి ఇబ్బంది, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది, ఇలాంటివి వస్తాయి. అండ్ ఈ క్యాన్సర్ కనుక వేరే వాటికి స్ప్రెడ్ అయితే.
న్యూరోసర్జన్, అమోర్ హాస్పిటల్. ఆ, మనకు ఈశ్వర్రావు అని పేషెంట్ మనము ఆపరేట్ చేసాము. ఆ case it's a case of follicular carcinoma, thyroid cancer with the metastatic deposits in the spine. మనకు వెనకాల స్పైన్ భాగంలో మనకు డి లెవెన్ డి టెన్ దగ్గర మనకు మాస్ ఏరియా కనబ- వచ్చి- వచ్చి కనబడింది ఎంఆర్ఐలో. అది దాంతో పాటు ఆ దాని ఉండడంతో ఈ కాలు నడవలేని పరిస్థితిలో ఆయనకు బెడ్ రిడెన్ అయిపోయి ఉన్నాడు పేషెంట్. ఇట్లా పేషెంట్ మేము ఆ, ఆయనకు కన్సోల్ చేసి మనం సర్జరీకి తీసుకున్నాము. ఈ కేసు వచ్చేసేసి లాంగ్ సెగ్మెంట్ ఫిక్సేషన్ చేసి ఆ ట్యూమర్ అంతా ఎక్సైజ్ చేసుకొని ఆ, ఆయనకు ఇప్పుడు ఇప్పుడైతే కొద్దిగా కాళ్ళు కదిలి కదలికలు వచ్చినాయి. కొద్ది పేషెంట్ కూడా మంచిగా ఇంప్రూవ్ అయినాడు. He can able to walk with the support ఈ పేషెంట్. ఇట్లా పేషెంట్ ఏంటంటే మనం కొద్దిగా ఇంకా అశ్రద్ధ చూపిస్తే మొత్తం కాళ్ళు పడిపోయే అవకాశం ఉంటుంది. జీవితాంతం మొత్తం పారాప్లీజియా ఉంటాడు. అందుకోసం ఇట్లా కేసులు మనం తొందరగా టేకప్ చేసుకుంటే మంచి రికవరీ ఉంటుందని చెప్తుంది.
గురించి ఆల్రెడీ ముజాహిద్ గారు చెప్పారు అండ్ కళ్యాణ్ గారు చెప్పినట్టున్నారు. So the thing is that as a chairman and medical, I mean, managing director of this place, I would like to say this. ఇలాంటి పేషెంట్స్ని డీల్ చేయడానికి it is a tertiary care center which is very important, and tertiary care center అంటే ఎపెక్స్ కైండ్ ఆఫ్ వర్క్ చేసే ప్లేస్లోనే అవుతాయి. ఎందుకంటే ఈ థైరాయిడ్ క్యాన్సర్స్ కానీ ఏవైతే మెటస్టైసిస్ అవుతాయో, ఎస్పెషల్లీ ఈ పేషెంట్ కానీ ఇలాంటి పేషెంట్స్ కానీ రీనల్ సెల్ కార్సినోమాస్ ఇలాంటి ఇలాంటివి ఏమవుతాయంటే బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. సో ఎనస్థీసియా ఇవ్వడానికి కూడా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. అండ్ సర్జరీ చేసేటప్పుడు కానీ తర్వాత కానీ కూడా ఏ ఈవెంట్ అన్నా అవ్వచ్చు. సో ఇలాంటివి యాంటిసిపేట్ చేసి ఇలాంటి పేషెంట్స్ని బయటికి తీసుకురావాలంటే it is a combined team effort of doctors along with the infrastructure. ఇప్పుడు suppose most of the surgery is done by the thyroid surgery is done by something like a Harmonic. So Harmonic అన్ని చిన్న నర్సింగ్ హోమ్స్లో ఉండవు. సో that అది దాంతో ఏంటంటే బ్లీడింగ్ తగ్గుతుంది. అలాగే ఇప్పుడు సర్జరీ చేసే ముందల the NSC anaesthesia తీసుకునే ముందల జగదీష్ గారు is our anaesthetist.
Yeah, so he can he can explain about the technicalities of the anaesthesia, అసలు uh, ఇలాంటి పేషెంట్స్ లో ఛాలెంజెస్ ఏమి ఉంటాయని. అంటే ఈ ఒక్కటే పేషెంట్ కాదు, మనకి ఇలాంటి పేషెంట్స్ చాలా మందిని మనం బయటికి తీసుకురావడం జరిగింది. అండ్ మీరందరూ అడగవచ్చు, ఇప్పుడు ఆల్రెడీ థైరాయిడ్ క్యాన్సర్ బోన్ కి పాకిందంటే స్టేజ్ ఫోర్ డిసీజ్ కదా, స్టేజ్ ఫోర్ డిసీజ్ నిజంగా is it worth operating or is it worth taking this challenge up అనేది. Uh, దాని కొరకే యాక్చువల్లీ వాళ్ళ డాటర్ ఇక్కడే ఉన్నారు, you can talk to her. So ఈ పేషెంట్ త్రీ వీక్స్ గా పక్షవాతంతో ఉన్నారు. So they had actually gone to different hospitals, including some corporate hospitals, where the because of uh, their either refusal or uh, over cautious in uh, doing these patients, he was uh, I mean operating these patient, uh, he was not operated upon. అంటే uh, తనకి సర్జరీ అక్కడ అవ్వలేదు. సో ఎస్, ఇక్కడ కూడా మేము రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. రిస్క్ సేమ్ ఉంటుంది అక్కడైనా కానీ ఇక్కడైనా ఉంటుంది. కానీ రిస్క్ తీసుకొని మనము ఇలాంటి పేషెంట్స్ ని మనము ట్రీట్ చేసినందుకు ఈ రోజు అతను నుంచోగలుగుతున్నాడు, ఇంకో టూ త్రీ డేస్ లో నడవగలుగుతాడు. So it makes a lot of difference because you know care givers అంటే ఎస్పెషలీ ఈ uh, మన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, అట్లీస్ట్ తన తన పని తను అట్లీస్ట్ టాయిలెట్కి వెళ్ళడము అండ్ you know తన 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 తీసుకు తినటము, ఆ, తన బట్టలు తను వేసుకోవడము, అట్లీస్ట్ కనీ కనీసం you know.
ఆయన చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆల్రెడీ కాలు ప్యారలైజ్ అయిపోయాయి అని మాకు చాలా కౌన్సిలింగ్ ఇచ్చారు. మేము వెంటనే ట్యూస్డే ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చాము. తీసుకురాగానే సార్ వెంటనే ఎగ్జామిన్ చేసి ఖచ్చితంగా స్పైన్కి అయితే సర్జరీ చేయాలమ్మా, ఆప్షన్ లేదు, కాలు రెండు ప్యారలైజ్ అయిపోయాయి అని చెప్పి చెప్పారు. అడ్మిట్ చేసిన వెంటనే ఇమీడియట్ గా అన్ని టెస్టులు చేశారు. అసలు లేట్ అనేది లేకుండా ప్రతిదీ చేశారు. వెంటనే కళ్యాణ్ సార్ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత పేషెంట్ కండిషన్ ని చూసి ఫర్దర్ గా డిలే చేయకుండా వెంటనే మమ్మల్ని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. సిచ్యువేషన్ చెప్పారు. ఆల్రెడీ మాకు తెలుసు సిచ్యువేషన్ ఏంటి అని చెప్పి, అయినా కానీ మేము ఈ థైరాయిడెక్టమీ చేయించుకోవడానికి చాలా వెనకాడాము. ఎందుకంటే సర్జరీ చేసేటప్పుడే ఏమన్నా అవ్వచ్చు అని చెప్పి మేము చాలా భయపడ్డాము. But sir on the spot మా కౌన్సిలింగ్ చేసి చేయమంటారా వద్దా, మీరు చేయకపోతే మీ ఫాదర్ ఇలా మెల్లమెల్లగా ఏమన్నా అవ్వచ్చు, చెప్పలేము అని చెప్పి చెప్పారు. ఆన్ the spot మాకు కౌన్సిలింగ్ చేసి మేము ఓకే అనగానే వెంటనే ఇమీడియట్ గా సర్జరీ ప్లాన్ చేశారు. చాలా లాంగ్ సర్జరీ, చాలా క్రిటికల్ సర్జరీ, బట్ మాకు నిజంగానే ఆ ట్రస్ట్ ఉండింది. సార్ కళ్యాణ్ సార్ కానీ కేబిఆర్ సార్ కానీ సర్జరీ ఆపరేషన్ ముందు కూడా ప్రత్యూష మేడం అనెస్థీషియా డాక్టర్స్ పిలిచి మాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. భయపడకండి, ఆ ట్రస్ట్ అనేది ఇచ్చారు, కాన్సిక్వెన్సెస్ చెప్పారు. పూజిత మేడం కూడా మమ్మల్ని చాలా ఏం కాదు అని చెప్పి క్లియర్ గా సర్జరీ ఎలా ఉంటుంది, దాని తర్వాత కాంప్లికేషన్స్ ఏముంటాయి, సర్జరీ చేసేటప్పుడు ఏమేం ఛాన్సెస్ ఉన్నాయి, దానికి మేము ఏం ట్రీట్మెంట్ ఏం చేయాలి అనుకుంటున్నాం, ప్రతిదీ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. చేసి.